Deputy C M power star Pawan Kalyan నటిస్తున్న అప్కమింగ్ మూవీ ఓజీ. ఇప్పుడు ఎక్కడ చూసినా ఓజీ మానియే నడుస్తుంది. ఇదివరకెప్పుడు జరగని విధంగా ఓజీ ట్రెండ్ సెట్ చేస్తుంది. ఇంతకీ ఆ ట్రెండ్ సెట్ చేసిన మ్యాటర్ ఏంటంటే, నైజాం ఏరియాలో ఒక టికెట్ని వేలం పాటకి పెడితే ఆ టికెట్ అక్షరాల ఐదు లక్షలకి ధర పలికింది. ఏంది భయ్యా ఈ మాసు, ఒక్క టికెట్ ఐదు లక్షల? బాహుబలి టూ, పుష్ప టూ సినిమాలకి కూడా ఈ రేంజ్ రేటు పలకలేదు. వాటికి కూడా ఇంతటి మానియా చూడలేదు. ఫర్ the first time ఒక టికెట్కి ఐదు లక్షలు ఉండటం రియల్లీ ఓజీకి ఉన్న హైప్ ఏంటో అర్థం చేసుకోండి. ఇది జస్ట్ వేలం పాట మాత్రమే. ఆ ఒక్క టికెట్కి మాత్రమే ఆ ప్రైస్. మిగతా టికెట్స్ నార్మల్గా ఉండే రేట్లకే సేల్ అవుతాయి. ఇక ఈ మూవీ రెండు వందల కోట్లకి బిజినెస్ జరుపుకుంది. ఇంతవరకు వంద కోట్ల షేర్ కూడా కలెక్ట్ చేయని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు రెండు వందల కోట్ల షేర్ కలెక్ట్ చేస్తేనే ఓజీ హిట్గా నిలబడుతుంది. కానీ ఓజీకి ఉన్న హైప్ ముందు ఈ టార్గెట్ చాలా చిన్నదిగా కనిపిస్తుంది. హిట్ టాక్ వస్తే మాత్రం మూడు వందల కోట్ల షేర్, ఐదు వందల కోట్ల గ్రాస్ కలెక్ట్ చేయడం పక్కా. మరి ఓజీ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఎంత కలెక్ట్ చేస్తుందని అనుకుంటున్నారో కింద కామెంట్లో చెప్పండి.